నా పేరు దేశరాజు భారతి. గోరంత దీపం అనే పాట పాడు.
Goramta Deepam కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. కరిమబ్బులు కమ్మే వేళ మెరుపు తేగే వెలుగు, కారు చీకటి ముసిరే వేళ వేగు చుక్కే వెలుగు. కరిమబ్బులు కమ్మే వేళ మెరుపు తేగే వెలుగు, కారు చీకటి ముసిరే వేళ వేగు చుక్కే వెలుగు. మతి తప్పిన కాకుల రొదలో మౌనమే వెలుగు, మతి తప్పిన కాకుల రొదలో మౌనమే వెలుగు. దహించే బాధల మధ్యన సహనమే వెలుగు. ఆహా గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి, కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి. నీళ్లు లేని ఎడారిలో ఓ నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్ళైన తాగి బ్రతకాలి. ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు, ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు. జగమంతా దగా చేసిన చిగురంతా ఆశను చూడు, జగమంతా దగా చేసిన చిగురంత ఆశను చూడు, చిగురంత ఆశ జగమంత వెలుగు. గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు. గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు.